Uh, but I didn't know this was going to be so big, sir. Thank you so much for giving me this opportunity, giving us this opportunity for this team. Um, and uh, I feel so um, proud and honored being here today. Um, Sa- uh, Savitri Garu is like um, my treasure laga, and I feel like we all have tried to bring her back on screen. Um, and uh, ev- every everybody uh, has been a great support. Um, everybody in the team. I would love to thank my all my technicians, my co-artists, everyone, press, media, and uh, thank you so much for having us here, sir. Um, it, it, I'm, just, I'm just missing out words because I don't know I'm going to talk right now. <laughs> Thank you, sir. Thank you so much.
And it's మాకు ఇంకొక ఆనర్ ఏంటంటే savitri గారు పుట్టిన ఊరు గుంటూరు. అక్కడి నుంచి ఇది ఇలా ఇలా ఇంత పెద్ద ఆనర్ ఈ ఊర్లో జరగటం అనేది it's feeling great sir. Vijay గారిని వచ్చి ఒక నాలుగు మాటలు మాట్లాడమంటాను.
నమస్కారం అండి. ఆమ్, నమస్కారం సీఎం గారు అనాలా లేకపోతే బావగారు అనాలా తెలియట్లేదు, ఎందుకంటే ఆ ఫ్యామిలీస్ are so close. అక్కగారు భర్త, ఆమ్, అమ్మ మీద ఆప్యాయత. అఫ్ కోర్స్ ఈ ఆ, తెలుగు ఆ, గడ్డలో కాకపోతే ఇంకెక్కడ అమ్మకి ఇంత ఆ, ఇంత పేరు ప్రత్యక్షలు వస్తాయి. పుట్టిల్లు అనిపించుకున్నారు. ఇంత ఆనర్ చేసిన దానికి నాకు చాలా సంతోషంగా ఉంది. మన తెలుగు బిడ్డలు నాగ్ అశ్విన్ కానీ మన ఆ, స్వప్న, వీళ్ళందరూ తెలుగు పిల్లలు. అమ్మని ఇంత ఘనంగా సత్కరించి ఇలా ఒక మూవీ తీసి మీ ముందు తీసుకొచ్చి నిలబెట్టిన దానికి నేను చాలా గర్వ గర్వపడుతున్నాను. keerthi suresh అమ్మని దించేసింది పైనుంచి అని అన్నారు డొక్కా గారు. అలాగే ఇప్పుడు నేను చెప్తుంటాను, నేను కీర్తి సురేష్ని ఆ, అమ్మని చూడాలనిపించినప్పుడు నేను చూస్తానని చెప్పాను. ఆ, చాలా thanks అండి. అమ్మ పుట్టిన ఊరు ఇదే ఊరిలో మళ్ళీ మీరు పిలిచి ఇలా మమ్మల్ని ఆనర్ చేస్తున్నారు, మాకు చాలా హ్యాపీగా ఉంది. మిమ్మల్ని లాస్ట్ టైం ఫిలిం ఫెస్టివల్లో కలిసాం కొన్ని ఏళ్ళ ముందు, ఆ, ఆ, రింగ్ రోడ్లో ఒక ఇది చేసారు, నెక్లెస్ రోడ్. అక్కడ మనందరం కలిసి భోజనం చేసి మీరు అప్పుడు కూడా చాలా ఆప్యాయతగా మాట్లాడారు. అసలు మీ మిమ్మల్ని చూస్తుంటే నాకు ఏదో పెద్ద ఒక మినిస్టర్ని చూసినట్టు అనిపించట్లేదండి, ఏదో ఒక ఫ్యామిలీ పర్సన్ని చూసినట్టుగానే ఉంది. Thank you so much. I don't know what to say, I'm just very overwhelmed. Thank you so much. నా ఫ్యామిలీ ఇక్కడ ఉంది. I'm feeling really proud about the whole thing. నమస్తే అండి.
I'd like Nag Ashwin to say few words.
నమస్కారం అండి. నమస్కారం సార్. ఆ, ఆ, savitri గారు పుట్టిన ఊర్లో ఆ, ఈ సత్కారం రావడం అనేది అండ్ అందరినీ అందరు తెలుగు వాళ్ళ గర్వపడేలా ఈ సినిమాని పైకి తీసుకెళ్ళిన ఆడియన్స్ని అందరికీ thanks చెప్పాలండి తప్పకుండా. chandrababu naidu గారు ఆ, మా చిన్నప్పటి నుంచి ఒక ఇన్స్పిరేషన్ అండి. లైక్ ఫస్ట్ హైదరాబాద్ అంటే మేము స్కూల్లో ఉన్నప్పుడు లైక్ హైదరాబాద్ని ఒక గ్లోబల్ స్టేజ్ మీద తీసుకెళ్ళి, లైక్ it's చిన్న, as kids you grow up thinking of ఆ dream big and you know thinking large అనేది. So that's always will be there in our mind. ఇప్పుడు మేబీ సబ్ కాన్షియస్గా savitri గారి గురించి చేసేటప్పుడు you want dream big and you want make something huge, and maybe at some point ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా ఉండొచ్చు. So I just want thank sir and it's a pleasure, sir. Thank you so much.
Minister Ayyanna Patrudu గారిని మాట్లాడమనండి. ఓకే,
అందరికీ నమస్కారం అండి. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే savitri గారు అంటే తెలుగువారు అందరికీ అభిమాన నటి. మరి చాలామందికి మాలాంటి వారు కాక కొంతమంది తెలిస్తే తప్పించి ఈ జనరేషన్కి ఎవరు కూడా savitri గారు తెలియదు. ఇదే సినిమాల్లో టీవీల్లో చూడడం తప్పించి ఆమె గురించి చాలా మంది తెలియదు. అటువంటి vyjayanthi movies వారి దత్తి గారి ఆధ్వర్యంలో వాళ్ళ పిల్లలు అల్లుడు వాళ్ళ పిల్లలు కలిసి ఒక మంచి ఆలోచన చేసి ఆ మహానటిని మళ్ళీ ఈ తరం వారికి చూపించే ప్రయత్నం చేయడం అనేది చాలా సాహసం. ఎందుకంటే సినిమా ఫీల్డ్ అంత కమర్షియల్గా ఉంటుంది సాధారణంగా. అటువంటి ఆ టైంలో ఒక మంచి సినిమా తీసి మహా మహానటిని మళ్ళీ మనం చూపించడం. మరి మొన్న నేను ఫ్యామిలీతో హైదరాబాద్ సినిమా చూశాను నేను ఈ మధ్యనే టెన్ డేస్ బ్యాక్. చూస్తే నిజంగా savitri గారు నటిస్తున్నట్టు ఈ అమ్మాయి బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా నటించింది. ఈ అమ్మాయి నిజంగా savitri గారిని మరిపించింది. savitri గారిని మళ్ళీ మా అందరికీ ఆమె నటనని ఆ జీవిత చరిత్రను చూపించడానికి ప్రయత్నం చేసింది. చాలా సంతోషం. ఈ అమ్మాయికి కూడా మంచి భవిష్యత్తు రావాలని కోరుకుంటూ మరి సినిమా తీసినటువంటి vyjayanthi movies వారికి మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఇప్పుడు నన్నపనేని రాజ్ కుమార్ గారు.
సీఎం చంద్రబాబు నాయుడు గారు సినిమాల గురించి ఎప్పుడూ ప్రస్తావించరు. సినిమాలు చూసే తీరిక కూడా వారికి ఉండదు.
బాహుబలి గురించి మాట్లాడినప్పుడు అదో పెద్ద క్రేజ్ అయిపోయింది అమెరికా వరకు కూడా. అలాగే మహానటి గురించి ఈ మధ్య కాలంలో పార్టీ మీటింగ్లో, క్యాబినెట్ మీటింగ్లో, అనేక మీటింగ్లో మహానటి గురించి మాట్లాడినప్పుడు అది చాలా అందరి హృదయాల నుండి ఏంటి చంద్రబాబు గారు మాట్లాడుతున్నారు, వెళ్ళి చూడాలి అని చెప్పి ఎంతోమంది ఈ పిక్చర్ని అంతకుముందు చూడని వాళ్ళు కూడా చూసొచ్చిన సందర్భం ఉంది. దీనికి కారణం ఏంటంటే savitri గారు మళ్ళీ పుట్టారు. savitri గారు మళ్ళీ పుట్టడానికి అశ్విని దత్ గారి కుమార్తె, అల్లుడు వారి నిర్ణయం. అది ఎలా ఉంటుందని ఎవరు ఊహించలేదు. అలాగే చాముండేశ్వరి ఎంత సహకరించారంటే తన తండ్రిని గురించి కానీ తల్లిని గురించి కానీ ఏమన్నా అనుకుంటారు అనేది కూడా లేకుండా, నా తల్లి యథార్థగాథ తీస్తున్నప్పుడు దాని సాక్షులుగా మేము ఉన్నప్పుడు ఈనాడు మళ్ళీ మా తల్లిని చూపిస్తున్నప్పుడు నేను సహకరించాలని పెద్ద మనసుతో వచ్చినటువంటి చాముండేశ్వరి గారిని మీరందరూ కూడా హర్షధ్వానాల మధ్య ఆమెను అభినందించాలి. అంతేకాకుండా ఇది మహిళలు తీసిన చిత్రం, అమ్మాయిలు తీశారు, ఒక అమ్మాయి నటించింది, ఒక గొప్ప మహానటి కథ. ముప్పై మంది టెక్నీషియన్స్ అంతా కూడా మహిళలే, ముప్పై మంది ఆడవాళ్ళు పనిచేశారు ఈ చిత్రానికి. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కడా లేనంత విధంగా ఇతర దేశాల్లో ఇక్కడ కూడా రాణిస్తున్నారు అంటే అమ్మాయి కదా. చివరిగా ఒకటే చెప్పదలుచుకున్నా, సారిచ్చిన నా ఈ పోస్ట్లోనే నేను రోజు వచ్చే కథల్లో ఇటువంటి కథలు ఎన్నో చూస్తున్నా. ఇది సందేశం కూడా, ఒక గుణపాఠం కూడా, కొంతమందికి ఒక స్ఫూర్తి కూడా, ఒక ధైర్యం, ఒక స్థైర్యం. ఆడవాళ్ళు తొందరపడో లేకపోతే మోసపోవటమో మోసగింపబడటమో జరగకూడదు. అలాగని ఆయన పాత్రను కూడా ఉన్నతంగానే చూపించారు. చాముండేశ్వరి గారి తండ్రి పాత్రను కూడా, జెమినీ గణేశాన్ని గణేశన్ గారిని కూడా, నా బలహీనత ఇది, కానీ నాకు ప్రేమ ఉంది నువ్వంటే అని చెప్తారు. ఆమె కోరుకున్నది వేరు, ఆమె ఆశించింది వేరు. ఇక్కడ ఒక గుణపాఠం, ఎప్పుడు కూడా తెలిసి తెలిసి మనం ఒక సమస్యలో ఇరుక్కోకూడదు, ఆ సమస్య పరిష్కారం కోసం ఎవరిని పడితే వాడిని నమ్మకూడదు. కాబట్టి తను సంపాదించిన డబ్బంతా కూడా దాన ధర్మాలు చేశారు. తన కుటుంబాన్ని కట్టిపెట్టుకుని మిగిలిన దాన ధర్మాలు చేయొచ్చే కానీ మొత్తం కూడా చేయకూడదనే నీతి కూడా దీంట్లో ఉంది. నీతి ఉంది, ఆదర్శం ఉంది, సందేశం ఉంది, మహిళా స్ఫూర్తి ఉంది. మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ దేశాల్లో మెచ్చుకునే వ్యక్తిగా, అటువంటి వ్యక్తి హృదయంలో చోటు చేసుకున్న మహానటి తప్పనిసరిగా savitri గారు మహానటి. ఆ అమ్మాయి కూడా చాలా బాగా నటించారు కీర్తి. ప్రతి ఒక్కళ్ళు కూడా, అశ్విన్ గారు, అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా, నేను చెప్పలేని టైం లేదు కాబట్టి ఇది అందరూ కూడా చూడదగ్గ చిత్రం. సార్, నాకు ఒక ఆలోచన వచ్చింది, ఏమనుకోకండి చెప్తున్నా మనసులోది. ఈ చిత్రాలకు ఈ చిత్రానికి మీరు పన్ను మినహాయింపు ఇవ్వమని నేను కోరుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని. సార్, సీఎం సార్, సీఎం గారు, చివరగా ఆంధ్రప్రదేశ్ మహిళల తరఫున కోరుతున్నాను, ఈ చిత్రానికి పన్ను మినహాయింపు మీరు ఇవ్వవలసిందిగా కోరుతున్నాను సార్. నమస్కారం.
అశ్విని దత్ గారిని మాట్లాడాల్సింది.
నా ప్రియతమ నాయకుడు, నేను అత్యంత అభిమానించే ఈ ప్రపంచంలో అగ్రగామి అయిన గొప్ప వ్యక్తి శ్రీ chandrababu naidu గారు. నా ఇరవై ఒకటో ఏట ఎన్టీ రామారావు గారితో సినిమా తీయటం నేను చేసుకున్న ఈ జన్మలో గొప్ప అదృష్టం. ఆయనే vyjayanthi movies అని ఈ నామకరణం చేసి డెబ్బై ఐదులో మా మొదటి సినిమా రిలీజ్ అయ్యి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిర్మాణం సాగుతూ వచ్చింది. మా అమ్మాయిలు ఇద్దరు, ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ ఇద్దరు ఉన్నారు, మూడు ముగ్గురు ముగ్గురు అమెరికాలో చదువుకుని వచ్చిన తర్వాత వీళ్ళిద్దరిని ఏం చేస్తారంటే ఈ నిర్మాణం వైపే వాళ్ళు మొగ్గు చూపించారు. దీనికి ఒక కారణం ఉంది. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఎప్పుడు వచ్చినా ముందు అసలు chandrababu naidu గారు చేసే పనుల గురించి, దాని గురించి అమెరికాలో ఏమనుకుంటున్నారు, అక్కడ ఏం మాట్లాడుకుంటున్నారు చెప్తూ ఉండేవారు. రియల్గా ఈ లేడీస్ రావాలి, ఎంటర్ప్రైజింగ్గా రావాలి, ముందుకు రావాలి అని ఆయన పిలిపే వాళ్ళలో ఎక్కువ ఉండేది. అందుకని ఈరోజు ఈ చిత్ర నిర్మాణం ఇంత విజయం సాధించి ఇక్కడ ఇన్సిడెంటల్గా savitri గారు ఎక్కడైతే పుట్టి పెరిగారో ఆ ప్రదేశంలో ఇవాళ అనుకోకుండా మన అమరావతి క్యాపిటల్ అయ్యి chandrababu naidu గారి నాయకత్వంలో ముందుకు వెళ్తా ఉన్న సందర్భంలో ఈ సినిమా రావటం, ఈ గొప్ప ఘన విజయాన్ని సాధించడం, ఇది కూడా savitri గారి కోరికలో కోరిక అయి ఉంటుందనేది మా అభిప్రాయం. savitri గారి సినిమా తీస్తున్నాము అని నాగి మేము డిసైడ్ చేసుకున్నాం అని పిల్లలు చెప్పినప్పుడు నాకు చాలా ఎమోషనల్గా నేను అటాచ్ అయ్యాను ఈ సినిమాకి. నేను ఏ రోజు వెళ్ళలేదు, వాళ్ళకేమి సలహాలు గొప్పగా ఏమీ చెప్పలేదు. కాకపోతే నేను ప్రతిసారి ఒక్కందుకు వెళ్ళేవాడిని. వాహిని స్టూడియో సెట్ ఎలా చేస్తున్నారు, రామారావు గారిగా ఎవరిని చూపించబోతున్నారు, నాగేశ్వరరావు గారు, మన రంగారావు గారు, నాకు నాకు ప్రియతమ దర్శకుడు కేవీ రెడ్డి గారు, వీళ్ళందరినీ ఎలా చూపించబోతున్నారు, ఏం చేయబోతున్నారు అన్నీ వాళ్ళతో మాట్లాడుతూ ఇన్వాల్వ్ అవుతూ, పైగా రామారావు గారి సొంత స్టూడియో రామకృష్ణ స్టూడియోస్లో ఈ చిత్ర నిర్మాణం అంతా జరిగింది. అప్పుడు మాత్రం నేను చాలా ఎమోషనల్గా ఈ సినిమాతో ఇన్వాల్వ్ అయ్యాను. మళ్ళా నాకు రామారావు గారితోనూ నాగేశ్వరరావు గారితోనూ ఆ వాహినిలోనూ తిరిగిన ఆ మధుర జ్ఞాపకాలు, అట్లాగే రామారావు గారు నాగేశ్వరరావు గారు ఎప్పుడు వాళ్ళిద్దరూ నాకు ఒక మాట చెప్పారు, అది ఎప్పుడు గుర్తుంటుంది. చాలామంది మేము చాలా డిసిప్లిన్ అనుకుంటారయ్యా, మాకంటే ముందు డిసిప్లిన్ savitri గారు. మేము ఏడు గంటల కాల్ షీట్ అంటే ఆవిడ ఆరున్నరకు వచ్చి కూర్చునేది. ఆవిడ సెట్స్లో ఉన్నప్పుడు పదండి పదండి ఆవిడ వచ్చేసి ఉంటుందని పరిగెత్తేవాళ్ళం. అలాంటి మహానటి అని వారు చెప్పి ఆవిడ మీద చిత్రం నిర్మాణం చేయటం, అండ్ హ్యాట్స్ ఆఫ్ టు కీర్తి స్పెల్ బౌండ్ పర్ఫార్మెన్స్ ఎవరు ఊహించలేరు. నాకు కొద్ది రోజుల తర్వాత కీర్తిని సెలెక్ట్ చేసి the way Nagi cinema తీస్తూ ఉంటే నాకు అనిపించింది savitri గారి సోల్ కిందకొచ్చి ఆవిడే ఈ చిత్ర నిర్మాణం జరిపిస్తుంది అని అనిపించింది. సో ఈ సక్సెస్కి కారకులైన ప్రతి ఒక్కరికి, ఆ, Nagi, Danny, music director, art director, ఎంతోమంది, అందులో ముప్పై ఐదు మంది అమ్మాయిలు ఈ చిత్రం కోసం పనిచేశారు. వాళ్ళందరికీ chandrababu naidu గారి దగ్గర ఈరోజు మాకు ఈ ఆనర్ పొందటం మా పిల్లల అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటాం.
Thank you so much sir. We like our inspiration, our our hero to talk few words.
గౌరవ గౌరవనీయులు అశ్విని దత్ గారు, ఈరోజు చిన్న వయసులో ఒక పెద్ద బాధ్యత తీసుకొని శ్రీమతి స్వప్న దత్ కానీ శ్రీమతి ప్రియాంక దత్ గారు కానీ ఈ సినిమా ప్రొడ్యూస్ చేశారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్న. వండర్ఫుల్ వర్క్ చేశారు, చాలా సాహసం చేశారు. డైరెక్టర్గా చూస్తే శ్రీ నాగేశ్వన్ రెండో సినిమా చాలా బాగా చేశాడు. అంటే మామూలుగా సినిమా అంటే సినిమాగా తీస్తారు, కానీ సినిమా తీయాలనుకున్నప్పుడు రెండు సంవత్సరాలు స్టడీ చేశాడు సబ్జెక్ట్ మీద. దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. డీటెయిల్డ్గా వెళ్ళాడు, అందరి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అనలైజ్ చేశాడు. అక్కడి నుంచి స్టోరీ బోర్డ్ నుంచి ఎవ్రీథింగ్ బ్రహ్మాండంగా చేశారు. డైరెక్షన్లో చూస్తే ఎక్కడ కూడా ఎలాంటి బోరు కానీ ఎక్కడ కూడా ఎంత మనుషులందరినీ కదిలించే సన్నివేశాలు తీసుకొచ్చాడంటే అంత బ్రహ్మాండమైన సన్నివేశాలు తీసుకొచ్చాడు. దానికి మనస్ఫూర్తిగా నాగేశ్వర్ని అభినందిస్తున్నా. ఒక మాటలో చెప్పాలంటే బ్రహ్మాండమైన భవిష్యత్తు ఉంది ఫ్యూచర్లో కూడా. ఇంకొక పక్క Mahanati savitri పాత్ర ఎవరన్నా చేస్తారంటే ఒక సాహసమే. ఎందుకంటే savitri గారి గురించి మనం అందరం సహజ నటి, ఆవిడకి ఆవిడే సాటి. ఇప్పుడు ఎన్టీ రామారావు గారిని ఇంకొకరు రీప్లేస్ చేయలేరు. ఎన్టీ రామారావు ఎన్టీ రామారావే, savitri గారు savitri గారే. అలాంటిది ఈరోజు చూస్తే keerthi suresh గారు చాలా వండర్ఫుల్ వర్క్, చాలా బాగా చేసింది. ఎంత బాగా చేసిందంటే నేను అదే అడిగాను, ఏమమ్మా నువ్వేమన్నా లావు పెరిగావా అని అడిగాను సినిమాలో.
ఆ సన్నివేశాల గురించి లేదంటే ఇదే వెయిట్ ఉన్నాను. కానీ ఎక్కడెక్కడ టెక్నాలజీ తీసుకురావాలని టెక్నాలజీ తీసుకొచ్చారు, ఎక్కడెక్కడ అవసరం కొద్దీ ఏమేమి తీసుకురావాలో తీసుకొచ్చి మొత్తం కూడా చూస్తే ఒక మాటలో చెప్పాలంటే ఆవిడ జీవించినప్పుడు ఈవిడతో ఈవిడ ఆవిడతో సన్నిహితంగా ఉన్నట్టు అంత బ్రహ్మాండంగా అధ్యయనం చేసి ఈ విషయంలో మీరు అన్న చూడండి, ఆవిడ చూపులు కానీ, కలయిక కానీ, మాటలు కానీ, ఆ ఇన్నోసెన్స్ కానీ, యాక్షన్ కానీ అన్నీ కూడా బ్రహ్మాండంగా చేసింది. అంటే ఒక పట్టుదల, నేను savitri జీవితానికి ఒక సార్థకత తేవాలి, ఆ పాత్రలో జీవించాలని జీవించిన వ్యక్తి keerthi suresh గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. వీళ్ళే కాకుండా నేను మొత్తం సినిమా చూసినప్పుడు శ్రీమతి విజయ చాముండేశ్వరి గారు కుమార్తె, ఆవిడ చాలా ఇన్స్పిరేషన్ ఇచ్చారు. ఇప్పుడే డైరెక్ట్ అడుగుతున్నా నేను. ఒక విధంగా చెప్పాలంటే ఆ కుటుంబంలో ఏదైనా సమాచారం ఇవ్వాలంటే వీళ్ళ తమ్ముడు చిన్న కాబట్టి, తర్వాత అమెరికాకి పోయాడు కాబట్టి, ఆ రోజుట్లో ఈవిడికే కొన్ని విషయాలు తెలుసు కాబట్టి ఆ విషయాలన్నీ డైరెక్టర్కి ఇవ్వడం, డైరెక్టర్ అవన్నీ ఉపయోగించుకోవడం, దానిపైన బ్రహ్మాండంగా ఆ పిక్చరు రావడానికి దోహదం చేశారు. ఈరోజు మనం ఒకసారి చూస్తే ఈ సినిమా చూసిన తర్వాత savitri గారంటే ఈ తరం జనరేషన్లో కొంత గ్యాప్ రావచ్చు, కానీ ఇంత మునుపైతే ఆవిడ నటనకు ఎన్టీఆర్ ఎట్లా savitri గారు కూడా అదేవిధంగా ముందుకు పోయారు. అందులో హీరోయిన్స్ అంత వర్షిప్ తెచ్చుకోవడం అనేది చాలా అరుదైన అనుభవం. మామూలుగా సమాజంలో మీరు చూస్తే హీరోస్కి ఈజీగా వర్షిప్ వస్తుంది తప్ప హీరోయిన్స్కి ఆ వర్షిప్ రాదు. అలాంటిది మీరు చూస్తే ఒక బ్రహ్మాండమైన వ్యూవర్షిప్ కానీ వర్షిప్గా తీసుకొచ్చారు. ఆవిడ జీవితం కూడా మనం చూస్తే పదహారు సంవత్సరాల్లో సినిమాకి ఎంటర్ అయ్యారు, నలభై ఆరు సంవత్సరాల్లో చనిపోయారు. ఒక మారుమూల పల్లెలో పుట్టారు. ఆ సినిమా చూసినప్పుడు నేను చూశాను, అంత మునుపు విన్నాను, కానీ సినిమా చూసినప్పుడు మొత్తం నాకు స్థూలంగా ఒకటి ఐడియా వచ్చింది. విజయవాడ అన్నప్పుడు నేను అడిగాను అశ్వత గారి, ఆ సినిమా చూడంగానే చాలా ఉత్సాహంతో ఆయనకు ఫోన్ చేసి కంగ్రాచులేషన్ చెప్పి బ్రహ్మాండంగా తీశారు, చాలా బాగా వచ్చింది. ఎక్కడ నేటివ్ ప్లేస్ అంటే మన రాజధాని కట్టే ఈ పక్క గ్రామంలోనే, మన రాజధానిలోనే నటి savitri గారి గ్రామం వస్తుందంటే చాలా సంతోషం కలిగింది, చాలా ఆనందం కలిగింది. ఈ పల్లెటూరులో పుట్టి ఆ రోజుల్లో అందరూ సినిమా వేషాల కోసం ముందు నాటకాల్లో వేషాలు వేయడం, లేకపోతే వాళ్ళ టాలెంట్స్ ఎగ్జిబిట్ చేయడం. ఎన్టీ రామారావు గారు అదే చేశారు, అక్కినేని నాగేశ్వరరావు గారు అదే చేశారు, ఎస్వి రంగారావు గారు అదే చేశారు. అక్కడి నుంచి మెడ్రాస్కి వెళ్ళడం సినిమాల కోసం. ఆ సినిమాల్లో కొంతమంది సక్సెస్ అయ్యేవారు. అలాంటి సక్సెస్ కావడంలో కూడా ఆవిడ ఇది చూసినప్పుడు ఒకసారి తిరిగి వచ్చారు సినిమాల్లో ఛాన్స్ రాకుండా. మళ్ళీ ఆవిడ ఎత్తుక్కుంటూ సినిమాలు వచ్చాయి. అక్కడి నుంచి ఆవిడ జీవితాన్ని చూపించినప్పుడు జమినీ గణేషన్ గారితో పరిచయాలు కానీ, పెళ్లి సన్నివేశాలు కానీ, తర్వాత పిల్లల యొక్క భవిష్యత్తు కానీ, ఆవిడ జీవితంలో వచ్చిన ప్రతి ఒక్క సంఘటన మీరు ఒకసారి చూస్తే ఒక మహానటిగా ఆవిడ ఫేస్ చేసిన సమస్యలన్నీ కూడా చాలా. ఓసారి మనిషి ఉన్నత స్థాయికి రాగలుగుతాం, భగవంతుడు అవకాశాలు ఇస్తారు. ఒక్కొక్కసారి వచ్చిన కష్టాన్ని తట్టుకోలేకుండా ఒక్కొక్కసారి మనుషులు కూడా డ్రిఫ్ట్ అయిపోతూ ఉంటాం. అదే ఆవిడ జీవితంలో జరిగింది. రెండో విషయం కూడా మీరు చూస్తే ఈ ఈ యొక్క స్టోరీ చూసిన తర్వాత చాలామంది నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైనా సరే ఒక విషయంలో మనం కానీ అలవాటైపోయి దేనికైనా బానిస అయిపోతే ఏమవుతాం అనేది ఈ ఇష్యూలో ఒక పెద్ద నటి అపూర్వమైన ఆదరణ. రెండోది ఆవిడకుండే భగవంతుడిచ్చిన టాలెంట్ మీరు చూస్తే ఎవ్వరికి ఇవ్వలేదు, అంత టాలెంట్ ఇవ్వలేదు. ఆ టాలెంట్ అంతా ఎగ్జిబిట్ చేశారు. మళ్ళీ ఆవిడకు ఉండే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మీరు చూస్తే ఆ స్టేజ్ పోయినాక కాదు, నేను ఇంత ఇంకెప్పటికీ ఈ డ్రింక్ ఇవన్నీ తీసుకోవడానికి వీలు లేదు, నేను మళ్ళీ మామూలు మనిషి కావాలి, మళ్ళీ మామూలు మనిషి అయ్యి మళ్ళా సమాజానికి ఉపయోగపడాలని ధైర్యంగా మళ్ళీ రికవర్ అయ్యారు. రికవర్ అయ్యి ఆవిడ చారిటీ చూస్తే, ఔదార్యం చూస్తే, డబ్బులు లేకపోయినా, అప్పుల్లో ఉన్నా, లేకపోతే సర్వస్వాన్ని పోగొట్టుకున్నా, ఎవరైనా బాధల్లో ఉన్నారంటే ఆ యొక్క క్యారెక్టరు ఇది ఊహించిన క్యారెక్టర్. ఇది ఉండే డబ్బులు ఉండే వాళ్ళే డబ్బులు లేని రోజుల్లో కష్టాల్లో ఉన్నప్పుడు ఏదైనా మిగిలింది కూడా అమ్మేసి మళ్ళా వాళ్ళకి సహాయం చేయడం అనేది అది ఎక్స్ట్రాడినరీ క్యారెక్టర్, ఆవిడ క్యారెక్టర్ అనమాట. ఆ మంచితనానికి ఒక మారు పేరు, ఒక ప్రతిరూపం. ఆ మాటలో చెప్పాలంటే ఒక ప్రతిరూపం. అలాంటి వ్యక్తి లాస్ట్కి వచ్చే కొద్దిగా మళ్ళీ ఒక్కొక్కసారి ఒక్కొక్క మనిషిలో ఇలాంటివి వస్తూ ఉంటాయి. ఒక ఆవేదన, ఒక బాధ, ఓసారి ఒక్కొక్కసారి జరిగే సంఘటన మనుషుల్ని మళ్ళా డ్రిఫ్ట్ చేస్తుంది. లాస్ట్లో మళ్ళా ఆవిడ డ్రిఫ్ట్ చేశాను నేను. అందుకే అతి చిన్న వయసులో నలభై సంవత్స నలభై ఆరు సంవత్సరాల్లో ఆవిడ చనిపోవడం అనేది ఊహించని పరిణామం. ఇవన్నీ చూసిన తర్వాత సినిమాలో నేను చూశాను, ఒకరికొకరు పోటీపడి చేశారు, చాలా బాగా చేశారు. ప్రతి ఒక్కరు కూడా సహజంగా నటించగలిగారు. అదే మాదిరిగా మీరు చూస్తే నేను ఒకరిని కాదు, శివాజీ గణేషన్ పాత్ర వేసినటువంటి దుల్కర్ సల్మాన్ కానీ, లేకపోతే ఇక్కడ మోహన్ బాబు, రాజేంద్ర ప్రసాద్, విజయ్ దేవరకొండ, సుమంత్ అక్కినేని ఒకరికొకరు పోటీపడి సహజంగా నటించారు. నేను పిక్చర్లో మొత్తం చూసినప్పుడు చూస్తే మళ్ళీ ఒక మాటలో చెప్పాలంటే ఈ ఒక మహానటి చిత్రం ద్వారా మళ్ళీ ఒక చరిత్ర సృష్టించిన ఘనత అశ్విని దత్ కుటుంబానికి దక్కింది. దీనికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇది ఒక విధంగా చెప్పాలంటే ఇది ఒక సాహసం, ఎవరు ఊహించుండరు. ఒక హీరోయిన్ని పెట్టి, ఒక నటిని పెట్టి మళ్ళీ ఆవిడ జీవిత జీవితాన్నంతా కూడా చూపించడమే కాకుండా ఒక మెసేజ్ కూడా ఇవ్వగలిగారు మహిళలకి. అలాంటి బ్రహ్మాండమైన మెసేజ్ తీసుకొచ్చారు. అదే మరి ఇందులో చూస్తే ఫోటోగ్రఫీ డైరెక్టర్ కానీ, మ్యూజిక్ డైరెక్టర్ కానీ ఎవరిని చూసినా చాలా బ్యూటిఫుల్గా, చాలా బాగా నేచురల్గా తీసుకొచ్చారు. ఇంకొక పక్క దీన్ని ఒక నలభై మంది సాంకేతిక సిబ్బందితో మూడు వందల మంది టీం పనిచేశారు రాత్రింబగళ్ళు. ఇది ఈ పిక్చరు ఒక మహానటి savitri గారి జీవితాన్ని మళ్ళీ తెరకెక్కించడమే కాకుండా ఒక బ్రహ్మాండమైన ఆదర్శంగా నిలపడానికి ముప్పై మంది మహిళలు డైరెక్టర్స్ ఆధ్వర్యంలో, అదే మాదిరిగా ప్రొడ్యూసర్స్ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా పనిచేశారు. వారందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈ ప్రాంతంలో జరిగిన సంఘటన మళ్ళీ అమరావతి ఒక బ్రహ్మాండమైన రాజధాని నిర్మాణం చేసే సందర్భంలో ఒక చరిత్రను గుర్తు చేసినటువంటి అశ్విని దత్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. వారి కుటుంబ సభ్యులందరినీ, డైరెక్టర్ అయినటువంటి నాగార్జున్ని, అదే మరి అశ్విని దత్ గారిని, శ్రీమతి స్వప్నదత్ గారిని, ప్రియాంక దత్ గారిని, అదే మరి keerthi suresh గారు అయితే అమ్మాయి చాలా బాగా చేసింది. వారిని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇది అందరూ చూడవలసిన సినిమా. నేను అందుకే మొన్న మా మీటింగ్లో చెప్పాను, ప్రతి ఒక్కరికి జీవితాల్లో అవకాశాలు వస్తాయి. ఆ జీవితాల్లో వచ్చిన అవకాశాన్ని ఏ విధంగా ఒక్కొక్కసారి మనం నష్టపోతాం. savitri గారిని చూసిన తర్వాత, ఒక మహానటిని చూసిన తర్వాత, అంత ఆత్మవిశ్వాసం ఉండే ఒక మహానటి కూడా ఈరోజు ఒక ఆదర్శంగా నిలిచే పరిస్థితి వచ్చి మీరు కూడా చూడమని చెప్పి మా పార్టీ వాళ్ళందరికీ చెప్పాను. నేనే ప్రమోట్ చేశాను. ఎందుకు ప్రమోట్ చేశారంటే ఒక మంచిని చూసి నేర్చుకోవడం, అందులో జరిగిన సంఘటనలు చూసి ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సింది ఆవిడ జీవితంలో పడిన కష్టాలు, ఆ కష్టాలు ఉన్నప్పుడు కూడా ఆవిడ చూపించిన స్ఫూర్తి ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడాలి. ఎవరైనా నాకు కష్టం ఉందంటే వాళ్ళ కష్టాన్ని ఈవిడ కష్టంగా భావించి వాళ్ళని ఆదుకున్న సందర్భం, అది మానవత్వం. అలాంటి ఒక మానవత్వంలో ఆ పిక్చర్ తీశారు. ఒక మహానటి జీవిత చరిత్ర తీశారు. దీనికి మనస్ఫూర్తిగా వీళ్ళందరినీ అభినందిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కూడా మేము ఆలోచించి అవసరమైతే ఈ సినిమాకు ట్యాక్స్ ఎగ్జిబిషన్ కూడా ఇచ్చి ఇంకా ఎక్కువ మంది చూడడానికి, ఎంతమంది వీలైతే అంతమంది చూస్తే అందరిలో కూడా ఒక ఆదర్శం వస్తుంది, ఒక స్ఫూర్తి వస్తుంది. అలాంటి స్ఫూర్తి రావడానికి అన్ని విధాలా సహకరిస్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ నటులు మొత్తం ఈ సినిమాలో యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరిని పేరు పేరున అభినందిస్తున్నా, మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నా. చాలా బాగా చేశారు, వండర్ఫుల్ వర్క్ చేశారు. వారందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరొకసారి ప్రేక్షకులందరూ కూడా రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ తెలియజేస్తున్నా, ప్రతి ఒక్కరూ చూడదగ్గ పిక్చర్. ఈ రోజుల్లో ఇలాంటి పిక్చర్ రావడం కూడా చాలా తక్కువగా ఉంటుంది, భవిష్యత్తులో కూడా చాలా తక్కువ ఉంటాయి. అలాంటి ఒక మంచి పిక్చర్ని అందరూ ఆదరించాలని, ఇందులో ఉండే ఒక మెసేజ్ని భావితరాలకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు అనిపిస్తుంది ఒకరే మనకు సాక్షి అన్నమాట శ్రీమతి విజయ చాముండేశ్వరి గారు. అంటే క్లోజ్గా ఇంట్లో ఉండి, అంటే ఆ రోజుట్లో అర్థమయ్యే వయసులో ఉండి, తమ్ముడైతే చిన్న తమ్ముడు కాబట్టి ఆవిడకి ఆయనకు అర్థం కాదు, కానీ ఆవిడని చూసింది దగ్గర క్వార్టర్లో ఆవిడ చూసింది, ఆవిడ అనుభవం చాలా ఉపయోగపడింది. వారిని కూడా ఈ యొక్క మంచి ఒక హిస్టారికల్ మూవీ అందజేయడానికి దోహదం చేసినటువంటి శ్రీమతి విజయ చాముండేశ్వరిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరొక్కసారి మీ అందరికీ కూడా నా నమస్కారాలు. Thank you, thank you అనండి.
గౌరవ ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలతో పాటుగా ఆయన ఎంతో పెద్ద మనసుతో ట్యాక్స్ ఎగ్జంప్షన్ గురించి మాట్లాడారు.
ఆయన ఎన్ని కష్టాలతో ఈ రాష్ట్రాన్ని నడుపుతున్నారు, ఎక్కడా సహకారం లేకపోయినా ఆయన చెమటోడ్చి ఈ రాష్ట్ర అభివృద్ధికి పడుతున్న పాటుకి మాకు ఆయన ట్యాక్స్ ఎగ్జంప్షన్ అనే మాటే పెద్ద ఆనర్. అంతకు మించి మాకు ఏ ఎగ్జంప్షన్ వద్దు. దాన్ని కూడా ఈ కార్యక్రమంలో ఆయన ఉపయోగిస్తారు. ఈ డబ్బులు మేము అనవసరంగా తీసుకోవటం కంటే దాన్ని వా-, అక్కడే గొప్ప ప్రభుత్వంలోనే ఉంచితే మంచి కార్యక్రమాలు ఆయనకు ఉపయోగిస్తారు. కాబట్టి ధన్యవాదాలు సార్, మీరు మాకు ఈ ఆనర్ ఇచ్చినందుకు. Thank you very much.